హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చందర్లపాడు వచ్చాము. ఎన్టీఆర్ జిల్లా ఇది. ఇక్కడైతే ఫుడ్ బాగుంది. హోటల్ పేరు ఏంటైతే తెలియదు కానీ నాకు. అయ్యి హోటల్ పేరు ఏంటో చూడండి, జై జై భారత్ హోటల్ పేరు. కానీ ఇక్కడ ఫుడ్ అయితే బాగుంది. ఎవరన్నా మీరు వెళ్ళేటట్టు ఉంటే కనుక ఇక్కడ ఇటు సైడ్ ఆగేసి ఫుడ్ తినేసి వెళ్ళండి. సూపర్ ఉంది టేస్ట్. మన ఇంటి భోజనం తిన్నట్టే ఉంటుంది. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని మాత్రం సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడే మేము బిర్యానీ తినేసి ఇప్పుడు ప్రెసెంట్ నేను వీడియో పోస్ట్ చేస్తాను, ఇష్టం వల్ల. ఇక చూడండి, మా ఊరు ఏంటి ఏంటి అని అడుగుతున్నారు కదా అందరు, ఉంది కదా అది మా ఊరు అది.
బిర్యానీ ఆరిపోతుందట.
ఇగో మేమందరం ఇంకా ఫ్రెండ్స్ అందరం కారులో కూర్చొని, ఇగోండి కారు తోలుతున్నాడు తను. చాలా కష్టపడతాడు మా కోసం. తీసే బిన్నుని.
మా మిర్రర్లో చూసుకోవాలి.
అయితే ఎదురుగా లారీ వస్తుంది.
ఇటు వచ్చింది బస్సు.
మాకు నక్కి నక్కి చూస్తుంది చూడండి, ఒక గుండు సందులో నుంచి. మధ్య మధ్యలో ఇలా మేము నేచర్ని ఎంజాయ్ చేసుకుంటా వెళ్తా ఉన్నాం అనమాట. ఇలా ప్రయాణం ఇలా కొనసాగుతుంది.
బాగుంది.
ఇలా వెళ్తుంది అనమాట ప్రయాణం. ఏం చేస్తున్నారు? రాంగ్ రూట్లో వెళ్ళొద్దు కదా. ఇదిగోండి మీ అందరు ఎదురు చూసే ఫ్యాన్. ఆయన కారు తలకాయ. చిన్నప్పుడు మేము ఎద్దుల బండ్ల మీద వెళ్తుంటే ఇలాగే తలకాయ పైన పెట్టి చూసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఆయన కారులో చూస్తున్నాడు. కాకపోతే మేము అప్పుడు ఎద్దుల బండ్లు అట్లా ట్రాక్టర్ మీద వెళ్తున్న ఎద్దుల బండ్లు వెళ్తుంటే అలా చూస్తూ ఉండాలి. ఏంటో
ఫ్రెండ్స్, నాకు ట్రాక్టర్ నడుపుతా వచ్చు.
వచ్చు ఫ్రెండ్స్. చెప్పు మన ఛానల్ని.
Rk Posani official.
చెప్పు ఛానల్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ అను.
సబ్ చేయండి, లైవ్ చేసుకో, బాగుంటది.
సిగ్నల్ లేదు బుడ్డి లైవ్ చేయడానికి. సో గాయ్స్, ఇప్పుడైతే మేము మా ఊరు వచ్చాము. గాయ్స్, మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye guys. నేనైతే రేగిపల్లికి వచ్చాను. చూడండి లొకేషన్ సూపర్ ఉంటుంది. చూసారు కదా. ఇంకా ఇవైతే రేగిపళ్ళు, చిన్న చిన్న కాయలే ఉన్నాయి.
పట్టు పచ్చిగా ఉన్నాయి, కన్న కన్న పచ్చిగా ఉన్నాయి. అమ్మో బొమ్మలే. కాయలు అయితే ఉన్నాయి కానీ పచ్చిగా ఉన్నాయి. పచ్చిగా ఉన్నా కొంచెం పర్లేదు, టేస్టీగానే ఉన్నాయి. దీనికి ఒక సామెత ఉంది. అంటే ఒక సామెత అంటే సామెత అని కూడా చెప్పడానికి లేదు, కానీ ఒకటి ఉంది. కాకపోతే ఆ పదం మనం వాడటం కష్టం. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు అనేవాళ్ళు అనమాట, తల్లిలా పిల్లమ్మా అని. అక్కడుంది. రేగ్గాల కోసం మరి నేను ఈయన బండి ఆపి మళ్ళీ రివర్స్ తిప్పించాను. కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. ఏదో ఓ తృప్తికి ఆగినందుకైనా ఒక రెండు కాయలు మంచి కాయలు దొరికినాయి అంతే. అన్ని పచ్చిగా ఉన్నాయి. ఆ కొండకు ఒక చరిత్ర ఉంది, కానీ అది రివీల్ చేయకూడదు రూల్స్ ప్రకారం. అదే బుల్లెట్ మీద పాట ఉంటుంది కదా, ఏం పాట అది గుర్తురాదు. ఈ నేచర్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. Bye friends.